హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈ రోజు మీ ముందుకైతే Honda City SMT అయితే తీసుకొచ్చానండి. ఇది వేరియంట్ వచ్చేటప్పటికి SMT అండి. ఫ్యూల్ వచ్చేటప్పటికి పెట్రోల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 50,000 మాత్రమే రీడింగ్ తిరిగిందండి. బండి విషయంలో అంతా కూడా చాలా బాగుంది. టైర్లు వచ్చేటప్పటికి మనకి అన్ని కూడా ఒక 80% 90% అయితే టైర్లు ఉన్నాయి. బండి విషయంలో మాత్రం చాలా బాగుందండి. ఇంజిన్ సైడ్ అయితే మాత్రం లాస్ట్ టైం నేనైతే 2012 మోడల్లో మనకి SMT ఒకటి VMT ఒకటి ఇచ్చాను. అది ఒకటి 3.30కి, ఒకటేమో మనకి ఒకటి 3,15,000కి ఒకటి ఇవ్వడం జరిగిందండి. ఈ బండి రేట్ వచ్చేటప్పటికి మనం 3,80,000 చెప్తున్నాం. మీరు బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చండి. ఇది ఫస్ట్ ఓనర్ బండి, ఓన్లీ 50,000 మాత్రమే రీడింగ్ తిరిగిందండి. బండి విషయంలో చాలా బాగుంది. మీకు ఏమైనా డెంటింగ్స్ ఉన్నాయంటే లైట్గా మీకు ఇక్కడ ఫ్రంట్ బంపర్కి అలాగే బ్యాక్ సైడ్ బంపర్కి లైట్గా గీతలు మాత్రం ఉన్నాయి. అవి టచింగ్ చేయించుకుంటే మనకి ఒక 4,000 5,000 లోపల ఖర్చు అవుతుందండి. సో అవన్నీ నేను చేయించి పెట్టచ్చు. అలా మనం అయితే అన్ని ఆడవాడు చేసి పెట్టేది ఏముండదు. యాజ్ it is మనం తెచ్చిన బండి అలా బండి ఎలా తెచ్చిన బండి అలా పెట్టేస్తాను నేనైతే మాత్రం. సో బండి విషయంలో మాత్రం చాలా బాగుంది. దీని రేట్ వచ్చేసి 3,80,000 చెప్తున్నాం. మీరు బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చండి. అలాగే కార్ ఇన్సూరెన్స్ చూసినట్లయితే మనకి 2025 ఏప్రిల్ వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా ఉందండి. మనకి ఆల్ పేపర్స్ మనకి ఫోర్స్లు అయితే ఉన్నాయి. మీకు బండి విషయంలో కూడా చాలా బాగుంది నేను చెప్తున్నాను. ఇంటీరియర్ విషయంలో కానీ అలాగే మనకి అన్ని కూడా చాలా బాగుంది. ఇది SMT. మనం ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది, సీట్ కవర్స్ ఎలా ఉన్నాయి, ఇంటర్నల్ ఒకసారి చూద్దాం. అలా ఒకసారి మన బండి చుట్టూ చూసినట్లయితే ఈ విధంగా ఉందండి. ఓన్లీ మనకి ఫ్రంట్ బంపర్ బ్యాక్ సైడ్ బంపర్కి మాత్రమే టచింగ్ చేయించుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నది, అంతకు మించి వేరే ఏం లేదు. బండి విషయంలో అంతా కూడా చాలా నీట్గా ఉంది. ఆల్ గ్లాసులు అన్ని డోర్స్ కానీ అన్ని కూడా ఒరిజినల్లో ఉన్నాయండి, ఎక్కడ ఏం మారలేదు. అలా వీల్స్తో సహా వస్తుంది. దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి దీంట్లో. సో బండి చుట్టూ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. అలాగే లోపల కూడా ఒకసారి చూపిస్తాను. అలా ఒకసారి మనం లోపల చూసినట్లయితే కనుక ఒకసారి ఇంటీరియర్ అంతా చూద్దామండి. అలాగే మనకి దీనికి సంబంధించి 2 కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి స్పేర్ కీ ఉంది, అలాగే ఈ కీ కూడా ఉంది. సెంట్రల్ లాకింగ్తో సహా వస్తుంది. దీంట్లో మనకి పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్, మిల్లర్ అడ్జస్ట్మెంట్ కూడా వస్తుంది దీంట్లో. అలాగే లోపల చూసినట్లయితే మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ కూడా వస్తాయి దీంట్లో. మనకి రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి చూపిస్తాను మీకు. 50,456 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. అది ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఏసీ కూడా మనకి చిల్లు బాగుందండి. ఏసీ అంతా కూలింగ్ బాగా వస్తుంది. బండి ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఇలా ఉందండి. ఇది ఫ్యూల్ వచ్చి పెట్రోల్, గేర్ వచ్చేసి మనకి మాన్యువల్ అండి. సీట్ కవర్స్ కూడా బాగున్నాయి, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బండి విధంగా చాలా బాగుంది అంతా కూడా. టైర్స్ వచ్చేటప్పుడు కూడా మనకి ఇంచుమించు 90% అయితే 4 టైర్లు ఉన్నాయండి. స్టెఫిన్తో సహా 5 టైర్లు కూడా మీకు 90% అయితే టైర్లు ఉన్నాయండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. సో బండి అంతా కూడా చాలా బాగుంటుందండి. మీరు సైడ్ సెంటర్లో కూడా తీసుకోవచ్చు. బండి వేసుకున్న వస్తు కూడా చాలా నీట్గా ఉంది. బండి అయితే ఈ విధంగా ఉంది. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. మీరు ఫుల్ వీడియో కావాలనుకుంటే రేపు మార్నింగ్ అయితే నేను వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. మీకు టైర్లు చూసుకోవచ్చు, అల్లవీలు చూసుకోవచ్చండి.
సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఒకటి కాల్ చేయండి. దీని రేట్ వచ్చి 3,80,000 చెప్తున్నాం. మీరు బండి చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. సో బండి విధంగా అంతా చూసారు కదండి, బండి చాలా బాగుంది అంతా కూడా. ఒకవేళ నేను ఫుల్ వీడియో కావాలనుకో రేపు మార్నింగ్ అయితే పెడతానండి. ఈ రోజు అయితే కొద్దిగా టైం లేదు, మనకి చాలా మంది రావడం అయితే జరిగింది కాబట్టి ఈ రోజు నాకు టైం లేక ఇప్పుడు ఈవినింగ్ మాత్రం తీస్తున్నాను ఇది వీడియో. మీకు నెక్స్ట్ రేపు మార్నింగ్ అయితే దీని ఫుల్ వీడియో కూడా ఇంజిన్తో సహా చూపిస్తాను. ఇంజిన్ సైడ్ చూడవసరం లేదండి, చాలా బాగుంది. మీకు అంతా చూడొచ్చు, చిన్నది ఎక్కడ ఆయిల్ లీక్స్ కూడా లేవు. 50,000 తిరిగిందంటే మీకు బండి అసలు చిన్నది కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ అయితే ఏం కాదు. ట్యాంపరింగ్ అయినా కానీ రీడింగ్ నేను ముందు చెప్పేస్తాను మీకు. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. అలాగే ఇది కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ 2015 స్విఫ్ట్ డిజైర్ టూర్ ఉందండి. అది వచ్చేసి మనకి ఏపీ రిజిస్ట్రేషన్, ఆ కార్ ఒకటి ఉంది. నెక్స్ట్ బండి ఏపీ రిజిస్ట్రేషన్ రిజ్ ఒకటి వచ్చింది, 2012 మోడల్ అండి, VDI diesel, ఇది ఒకటి ఉందండి. నెక్స్ట్ మనకి Volkswagen Vento comfort line petrol, అది వచ్చేసి ఒక బండి ఉందండి, 2016 మోడల్. దాని తర్వాత పసట్, అది 2010 ఎండింగ్లో తీశారు, 12 రిజిస్ట్రేషన్ అయిందండి, అదొకటి ఉంది. నెక్స్ట్ ఆడి Q7 ఒకటి ఉందండి. అలాగే ఆ తర్వాత నేను 2017 వెంటో నేను ఆల్రెడీ నిన్న కూడా వీడియో పెట్టాను, అదొకటి ఉందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి యామియోన్ 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ వోక్స్ వ్యాగన్. అది వచ్చేసి రీడింగ్ 1,10,000 తిరిగింది, ఏపీ రిజిస్ట్రేషన్ బండి కూడా ఫస్ట్ ఓనర్ బండి, హైలైన్ ప్లస్ అండి. అదొకటి వచ్చింది ఏపీ రిజిస్ట్రేషన్ బండి. అది ఫైనాన్స్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది, ఆ వీడియో కూడా నేను పెడతానండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి టొయోటా కొరల్లా ఆల్టీస్ 2015 మోడల్, 26,000 తిరిగింది, ఆ ఒక్క బండి ఒకటి ఉందండి. అలాగే మీకు i20 కూడా ఉంది. ప్రజెంట్ ఈ కార్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి అవైలబుల్గా అయితే. అలాగే మనకు ఒక 2 డేస్లో వేరే కార్స్ కూడా వస్తాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you so much.